మోదీకి జపాన్ పూజారి కానుక. ఏమిటి దారుమా డాల్? భారత జపాన్ వార్షిక శిఖరాగ్ర సదస్సులో భాగంగా టోక్యోలో పర్యటిస్తున్న ప్రధాని మోడీ ప్రముఖులతో వరుసగా భేటీ అవుతున్నారు. ఈ సందర్భంగా అక్కడ ఓ ఆలయ పూజారి మోదీకి దార్మా డాల్ను కానుకగా అందించడం ఆకర్షణగా నిలిచింది. జపాన్ సాంప్రదాయంలో అదృష్టం, పట్టుదలకు చిహ్నంగా భావించే ఈ బొమ్మను ఇరు దేశాల మధ్య సుహృద్భావానికి ప్రతీకగా అందించినట్లు సమాచారం. జపాన్ సాంస్కృతిక చిహ్నంగా దార్మా డాల్ ఒకటి అదృష్టం, స్థిరత్వం, పట్టుదలకు ప్రతీక. గుండ్రటి ఆకారంలో ఉండే ఈ ప్రతిమ ప్రకాశవంతమైన రంగులో ఉంటుంది. చాన్ బౌద్ధ మత స్థాపకుడిగా పేర్కొన్న బోధిధర్మ ఆధారంగా దీన్ని రూపొందించినట్టు చెప్తారు. దాన్ని నెట్టినా నిటారుగా నిలబడడం దీని లక్షణం. ఇందుకు అనువైన బరువులో దీన్ని రూపొందిస్తారు. ఏడు సార్లు కింద పడినా ఎనిమిదోసారి లేచి నిలబడాలనే అర్థం వచ్చే ఓ జపానీస్ సామెతను ప్రతిబింబిస్తుందని విశ్వసిస్తారు. లక్ష్యాలను నిర్దేశించుకోవడం, ఆ కలలను సాకారం చేసుకోవాలన్న భావనకు దీనిని ఉపయోగిస్తారు. ఈ ప్రతిమను కొనుగోలు చేసినప్పుడు దాని రెండు కళ్ళు తెలుపు రంగులో వదిలేసి ఉంటాయి. కొనుగోలు చేసిన వ్యక్తి ఏదైనా కోరిక లేదా లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే తొలుత ఆ బొమ్మ ఎడమ కన్నును నల్లటి సిరాతో నింపాలి. ఆ కోరిక లేదా లక్ష్యం నెరవేరినప్పుడు మాత్రమే కుడి కన్నును సిరాతో పూర్తి చేయాలి. తద్వారా నిబద్ధత, లక్ష్య ఛేదనకు సజీవ సాక్ష్యంగా ఈ ప్రతిమ నిలబడినట్టుగా భావిస్తారు. కుటుంబాలు, వ్యాపారస్తులతో పాటు రాజకీయ నాయకులు కూడా తమ పురోగతికి చిహ్నంగా దీన్ని ఉపయోగిస్తారు.